హాయ్ అందరికీ, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పాస్తా. ఈ పాస్తాని చాలా టేస్టీగా ఇంకా ఈజీగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ పాస్తాను ఈవినింగ్ స్నాక్గా గాను లేదా డిన్నర్గా గాను తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 250 గ్రామ్స్ పాస్తాని తీసుకున్నాను. దీన్ని 1.5 లీటర్ వాటర్లో బాయిల్ చేసిన వాటర్లో ఈ పాస్తాని వేసుకుని ఒక 8 నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకోవాలి. 8 నుంచి 10 నిమిషాల వరకు బాయిల్ అయితేనే ఈ పాస్తా అనేవి కొంచెం మెత్తగా బాగా ఉడుకుతాయి. ఇందులోని వాటర్ని డ్రైన్ చేసేసుకుని ఈ పాస్తాని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకోవాలి. బటర్ బాగా కరిగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కంపల్సరీగా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి బాగా ఫ్రై అయ్యి రంగు మారిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ని సన్నగా తరిగి ఇందులోనే వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 మీడియం సైజు టమాటాల ప్యూరీ పేస్ట్ని ఇందులో వేసుకుని వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాలు బాగా వండుకున్న తర్వాత ఇందులో కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఉప్పు, పసుపు, కారం, ఇంకా ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఆమ్చూర్ పౌడర్, ఇంకా జీరా పౌడర్, ఇంకా స్పైసెస్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓరిగానో ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులో టొమాటో సాస్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. మీకు ఇంట్లో సోయా సాస్ కూడా అవైలబుల్ ఉంటే సోయా సాస్ వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వీటిని మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఈ పాస్తా అనేది డిన్నర్కి హెవీగా ఉంటుంది కాబట్టి 6 o'clock అలా తినేస్తే స్నాక్స్కి ఇంకా డిన్నర్ మధ్యలో ఉంటుంది కాబట్టి ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. కానీ దీన్ని అయితే ఎక్కువగా స్నాక్స్కి ప్రిఫర్ చేసుకుంటే చాలా మంచిది ఈ పాస్తాని. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ క్రీమ్ పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా చిక్కని పాలను వేసుకోవడం వలన పాస్తా టేస్టీ మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో గ్రేట్ చేసుకున్న చీజ్ను ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చీజ్ కూడా ఈ పాలల్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. పాలు పోసినప్పుడు పాలు విరగకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాస్తాను వండుకునేటప్పుడు మంట స్లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకుంటూ ఉండాలి. ఈ క్రీమీ పాలు ఇంకా ఈ గ్రేట్ చేసుకున్న చీజు ఈ రెండు కూడా బాగా కలిసిపోయి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి పాస్తాకి. ఇందులో ఒక కప్పు క్రీమ్ని యాడ్ చేసుకుని వీటిని కూడా బాగా కలుపుకోవాలి.
పాస్తాని బయట కొనే బదులు ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో బాయిల్ చేసుకుని బాగా ఉడికించుకున్న పాస్తాని ఇందులో యాడ్ చేయాలి. ఇక్కడ గమనించినట్లయితే ఈ పాస్తాలో నేనైతే ఎక్కడా కూడా వాటర్ పోసి వండలేదు. వాటర్ పోయకుండా పాలు, క్రీము ఇంకా చీజ్ వేసుకుని వీటన్నిటిని కుక్ చేసుకుంటే పాస్తా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాస్తా కూడా ఈ లిక్విడ్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ పాస్తా రుచిని మరింత పెంచడం కోసం ఇక్కడ మరింతగా మొజరెల్లా చీజ్ను పైనుంచి వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మూత మూసుకుని ఒక 5 నిమిషాల పాటు అలా స్లో ఫ్లేమ్ మీద ఉంచేసుకుంటే పైన ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కుక్ అయిపోతుంది.
ఇలా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పాస్తాకి ఆ క్రీమీ పాలు ఇంకా చీజ్ అనేది కూడా బాగా అబ్జార్బ్ చేసుకుని పాస్తా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
వీడియోలో చూసినట్లయితే పాస్తా అనేది మంచి టెక్స్చర్తో ఇంకా చాలా క్రీమీ టెక్స్చర్తో కనిపిస్తుంది. మీకు సాల్ట్ అనేది కొంచెం తక్కువగా ఏమైనా అనిపించినట్లయితే ఈ టైంలో ఒకసారి సాల్ట్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. 15 నిమిషాల తర్వాత వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. పైన కొంచెం ఓరిగానో కానీ లేదా టొమాటో కెచప్ కానీ ఉంటే వేసుకుని తింటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి తినండి. ఇందులో పాలు, చీజ్ ఇంకా క్రీమ్ వేయడం వలన వీటిలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండటం వలన ఈ పాస్తాని అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా హెల్తీగా కూడా ఉండొచ్చు. ఇలాంటి ఫుడ్ని మంత్కి ఒకసారి తీసుకుంటే కూడా చాలా హెల్తీగా ఉండొచ్చు. ఈ పాస్తా రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.